పాన్ ఇండియా స్థాయిలో క్రేజ్ తెచ్చుకున్న చిత్రం పుష్ప 1. తొలి రోజు నెగిటివ్ టాక్తో మొదలైన ఈ యొక్క చిత్రం పాన్ ఇండియా స్థాయిలో విజయం సాధించి వసూళ్ల వర్షం కురిపించింది. అంతేకాదు, 90 ఏళ్ల తెలుగు సినిమా చరిత్రలో మహామహిలు సాధించలేని జాతీయ ఉత్తమ నటుడు పురస్కారాన్ని అల్లు అర్జున్కు తీసుకొచ్చింది. ఇప్పుడు పుష్ప అంటే ప్రపంచవ్యాప్తంగా ఓ బ్రాండ్గా మారింది. దానికి ధీటుగా పుష్ప 2 ప్లాన్ చేశారు మేకర్స్. ఫస్ట్ టీజర్ నుంచి విపరీతమైన క్రేజ్ తెచ్చుకుంది. ఇక దేశ వ్యాప్తంగా పెద్ద డిస్ట్రిబ్యూటర్లను ఈ యొక్క సినిమా కోసం పోటీ పడ్డారు. ప్రీమియర్ షోలకు టికెట్ల రేట్ పెంచకపోవడానికి రాష్ట్ర ప్రభుత్వాలు పర్మిషన్ కూడా ఇచ్చేశాయి. బెనిఫిట్ షో టికెట్లు రేట్ చూస్తే అమ్మో ఇంత అనుకున్నారు. మరోవైపు మెగా ఫ్యాన్స్ మధ్య డిప్రెషన్స్, అల్లు అర్జున్ సినిమా చూసేది లేదని సోషల్ మీడియాలో చర్చ. ఇన్ని అంచనాల ఒత్తిళ్ల మధ్య పుష్ప 2 ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే ఎర్రచందనం కూలీగా కెరియర్ మొదలుపెట్టి సిండికేట్ను, రాజకీయాలను శాసించే స్థాయికి ఎదుగుతాడు పుష్పరాజ్. అధికార పార్టీకి సైతం ఫండ్ ఇచ్చే స్థాయికి చేరుకుంటాడు. సీఎంను కలిసి వద్దామని పుష్ప బయలుదేరితే వస్తూ వస్తూ సీఎంతో ఓ ఫోటో తీసుకొని రా అంటూ తన భార్య శ్రీవల్లి కోరిక కోరుతుంది. అయితే స్మగ్లర్స్ పార్టీ ఫండ్ ఇచ్చేంత వరకే కానీ ఫోటోలు దిగడానికి కాదని అధికారిక సీఎం హేళనగా మాట్లాడతాడు. దాన్ని సీరియస్గా తీసుకున్న పుష్ప ఎంపీ సిద్దప్పతో ఓ ఫోటో తీసుకొని తననే ముఖ్యమంత్రిని చేస్తా అని మాట ఇస్తాడు. అందుకోసం 500 కోట్ల ఫండ్ ఇవ్వడానికి సిద్ధపడతాడు. దానికోసం 2000 టన్నుల ఎర్రచందనం స్మగ్లింగ్ చేయాల్సి వస్తుంది. ఆ యొక్క స్మగ్లింగ్ను ఆపడానికి, తనకు జరిగిన అవమానానికి ప్రతీకారం తీర్చుకోవడానికి భన్వర్ సింగ్ షెకావత్ ప్రయత్నం చేస్తాడు. ఇక భన్వర్ సింగ్ షెకావత్ను దాటుకొని ఆ 2000 టన్నుల స్మగ్లింగ్ చేయగలిగాడా లేదా, శ్రీవల్లికి ఇచ్చిన మాట ఎలా నిలబెట్టుకున్నాడు, ఇంటి పేరు కుటుంబం కోసం పాలకుడిగా పుష్ప పాలకుడే పుష్పకు అది ఎలా దక్కింది అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమ శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన మెగాస్టార్ చిరంజీవి గారు తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బన్నీ మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ ఇంట్రడక్షన్ సీన్స్ కానీ, మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే దేవిశ్రీ ప్రసాద్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, సాంగ్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా శ్రీలీలకు మీకు మధ్య వచ్చిన సీన్స్ కానీ, అలాగే సాంగ్స్ కానీ, అలాగే షెకావత్తో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా యొక్క దేవుణ్ణి వేడుకుంటున్నాను అంటూ మెగాస్టార్ చిరంజీవి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.